పంటలు పండిచ్చాను పాములు గర్వంగా తేలు గర్వంగా బయలకాడికి పోలే కేసీఆర్ కేసిఆర్ గవర్నమెంట్ భోంగనే కట్ కేసినట్టే బంద్ అవుతుంది ఆ కరెంటు నేను తొమ్మిది ఏళ్ళు ఇచ్చిన కరెంటు ఏం రోగం అయింది ఏం దానికి ఏమైనా మాయ రోగం వచ్చిందా యాడికి పోయా కరెంటు బాయ్ దద్దమ్మల రాజ్యం ఉంటే గట్టినే ఉంటుంది చాతగానే చవటల రాజ్యం ఉంటే గట్లే ఉంటుంది వాళ్ళు ఉన్నంత మాత్రా మనం నర్వస్ కావద్దు ఎక్కడికక్కడ నిలదీయాలి ఆ బిడ్డ నా కరెంట్ అని అడగాలి ఇవాళ నేను ఒక మాట కుల్ల కుల్ల చెప్తున్నా మొన్నటి దాకా నడిచిన కరెంట్ కాకుండా ఇదే ఇదే మిర్యాల నియోజకవర్గంలో దామరచెర్ల మండలంలో నాలుగు వేల మెగావాట్ల పవర్ ప్లాంట్ కట్టినా విదే జగదీశ్ రెడ్డి గారి నాయకత్వంలో అయిపోయినాయి ఎనభై శాతం పనులు అయిపోయినాయి తొంభై శాతం అయిపోయినాయి అది కష్టపడి చేసేస్తే రెండు మూడు నెలలు తిప్పల పడితే నాలుగు వేల మెగావాట్ల పవర్ వస్తుంది రామగుండంలో ఆనాడు మొదలుపెట్టినటువంటి ఎన్టీపీసీ పవర్ వచ్చేసింది ఆల్రెడీ ఎనిమిది వందల మెగావాట్లు వచ్చింది ఇంకో ఎనిమిది వందల మెగావాట్లు రాబోతా ఉంది అంటే ఆనాడు నేను నడిపినాడు ఉన్నదానికంటే ఐదు వేల ఆరు వందల మెగావాట్ల పవర్ కరెంటు ఎక్కువ ఉండంగా కూడా వీళ్ళకి ఏం రోగం పుట్టింది కరెంటు ఎందుకు ఇస్తలేరు ఎందుకు తిప్పల పెడుతున్నారు బిడ్డాయ్యేల చెలో నెలగొండతోనే ఆపం ఎక్కడ దొర్క్ తక్కడ బదాలను నిలదీసి మీ కథలు చేస్తాం ప్రజలను కరెంటుకు తిప్పల పెట్టినా నీళ్ళకి తిప్పల పెట్టినా మంచి నీళ్ళకి తిప్పలు పెట్టినా ఎక్కడికక్కడ మిమ్మల్ని నిలబెడతాం మిమ్మల్ని గవర్నమెంట్ తెచ్చిను మాకేం బాధ్యత ఇచ్చిండ్రు ప్రతిపక్షం బాధ్యత ఇచ్చిండ్రు మిమ్మల్ని నిలదీసే బాధ్యత మాకు ఇచ్చిండ్రు కాబట్టి ఎక్కడికక్కడ మిమ్మల్ని నిలదీస్తాం తప్ప వదిలిపెడతామనేటువంటి దానిలో ఉండొద్దు ప్రజలకు తప్పు చేయొద్దు నేను హెచ్చరిస్తా ఉన్నా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏ విధంగా బీఆర్ఎస్ గవర్నమెంట్ ఇచ్చిందో వెంటనే కరెంటు పునరుద్ధరించాలి ఆ విధంగా మొత్తం రాష్ట్రానికి రైతాంగానికి కరెంటు ఇవ్వాలి కానీ వీళ్ళ ఎట్లున్నది చరిత్రలో అనేది లేదు అసెంబ్లీలో తెచ్చి జనరేటర్ పెట్టిన వీళ్ళ తెలివికి అసెంబ్లీలనే మన మనోల్ మనోళ్ళు మీటింగ్లు తిరుగుతుంటే ఒక మీటింగ్ మాట్లాడుతుంటే ఏడు మాట్లా పోతుంది కరెంటు నల్గొండలో రెడ్డి మాట్లాడుతుంటే ఏడు సార్లు పోతుంది కరెంటు ఏ మాయ రోగం వచ్చింది మీకు తెలివి లేక నడపరాక చాతగాక ఇలా మంది మీద బదనాం పెట్టి బతుకుతాం అనుకుంటున్నారా అట్లా కాదు బిడ్డ జాగ్రత్త బతకనీయం ఎంబడబడతాం వేటాడతాం ఏం పనులు చేయాలి వీళ్ళు మేము చేసిన కాడికి మేము చేసినాం మేము చేసిన ఫలితం కండారా చూసినాం తెలంగాణ ఒకనాడు ఏడ్చిన తెలంగాణ మూడు కోట్ల టన్నుల వడ్లు వండించింది ఇదే తెలంగాణ మూడు కోట్ల టన్నులు ఏం బీమాచ్చింది నాకు అర్థం కాదు రైతు బంధిస్తానికి కూడా సాధన అయితే లేదా